అందరికీ నమస్తే అండి. Welcome to SPARKLE Vlogs. ఈరోజు బొబ్బర్లతోటి వడలు చేస్తున్నాను. దీనిలో బొబ్బర్లు ఎర్ర బొబ్బర్లు, తెల్ల బొబ్బర్లు ఉంటాయండి. బొబ్బర్లను తీసుకొని శుభ్రంగా చేసు మట్టి అది తీసేసుకొని అవి రెండు కప్పులు రెండు కప్పులు బొబ్బర్లు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగేసేసి ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలి బాగానే. ఈ విధంగాను మెత్తగా అయ్యే వరకు ఈ విధంగా నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దానిలో వేసుకొని బరకగా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకున్న పేస్ట్లో ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం తురుము ఇవన్నీ పేస్ట్లో వేసి బాగా కలపాలి.
ఈ విధంగా పిండికి పట్టేలాగా అన్నీ కలుపుకోవాలి. స్టవ్ మీద కళాయి ఒకటి పెట్టేసి నూనె వేసుకొని వేడి చేసుకొని, వేడైన తర్వాత రెడీ చేసుకున్న పేస్ట్ని వడల్లాగా చేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఆ పేస్ట్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని చేతికి కొంచెం తడి చేసుకొని ఆ చేతి మీద వడల్లాగా చేసుకొని కాగిన నూనెలో వేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బొబ్బర్లు వడలు రెడీ అండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thank you.